అందరికీ నమస్కారం. నేను స్వరూప పొట్లపల్లి. ఎన్నో తీర్థయాత్రలు చేసి, ఎన్నో పుణ్యక్షేత్రాలను సందర్శించి, ఎంతో జ్ఞానాన్ని సముపార్జించిన స్వామి ఓం స్వరూప్జీ ఇప్పుడు నాతో పాటు ఉన్నారు. ఆయన మా స్టూడియోకి ఇంటర్వ్యూకి రాగానే నాకు ఇలా అమ్మవారి ఒక ఫోటో ఫ్రేమ్ ని ఇచ్చారు. ఇక్కడ చూస్తే స్థిరలక్ష్మి అమ్మవారు అని రాసి ఉంది. ఇంకా ఇక్కడ శ్రీ స్థిరలక్ష్మి విశ్వ పరివార్ స్వచ్ఛంద భక్తి సేవా ప్రచార్ అని కూడా రాసి ఉంది. నేను ఇప్పటి వరకు అష్టలక్ష్మిల గురించి ఎన్నో విన్నాను. సంతాన లక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, గజలక్ష్మి, ఇలా అష్టలక్ష్ముల గురించి మనం అందరం వింటూనే ఉన్నాము. ఈ స్థిరలక్ష్మి ఏంటి స్వామీజీ అని చెప్పి నాకు కొంత ఆసక్తిగా అనిపించింది. స్థిరలక్ష్మి అమ్మవారి గురించి మనం స్వామీజీని అడిగి తెలుసుకుందాం. ఆయన నాకు ఒక రెండు ముక్కల్లో చెప్పింది ఏంటి అంటే, మీ ఇంట్లో లక్ష్మీదేవి ధనం స్థిరంగా ఉండాలి, ఎప్పటికీ మీరు ఎంతో ఉన్నతిని సాధించాలి అంటే ఈ స్థిరలక్ష్మి అమ్మవారిని పూజించాలి అని చెప్తున్నారు. అసలు ఆ పూజా విధానం ఏంటి, ఎలా ఉంటుంది, ఎలా ఈవిడ్ని ప్రసన్నం చేసుకోవాలి అనేది స్వామీజీని అడిగి తెలుసుకుందాం. నమస్తే స్వామీజీ.
అమ్మా శుభం తల్లి.
చాలా బాగుంది ఫోటో ఫ్రేమ్, నాకు నిజంగా అద్భుతంగా అనిపించింది. ముఖ్యంగా గోల్డ్ కలర్ లో ఉన్న ఈ ఫ్రేమ్ నా మనసుని బాగా ఆకట్టుకుంది. మీరు నాకు చెప్పిన విషయాలే ఇంకా పది మందికి చేరాలనే ఉద్దేశంతోనే స్థిరలక్ష్మి అమ్మవారి గురించి ఇంకా కొన్ని విషయాలు తెలుసుకుందాం అనుకుంటున్నాను నేను.
అమ్మా స్థిరలక్ష్మి అనేటువంటిది ఒక నలభై ఏళ్ళు దరిదాపు అవుతోంది. ఆ యొక్క తల్లిని నేను ఈ యొక్క ప్రజలందరూ సేవ చేసుకుంటూ ధన్యులవుతూ ధనాన్ని కూడా మరి అమ్మవారి కృప వల్ల ప్రాప్తి చే జరగాలనే ఉద్దేశంతో మీరన్నట్టు అష్టలక్ష్ములు ఉన్నాయి. మీరు ఇందాక చెప్పారు చాలా చక్కగా. స్థిరలక్ష్మి అనే అమ్మవారిది ప్రపంచంలో ఎక్కడా లేదు, వినలేదు.
వినలేదు, నేను కూడా చూడలేదు.
అంటే ఒకటి ఆ తల్లి ఎప్పుడో స్థిరంగా నేను మనకు కలగాలి, మన ఇంట్లో భోగభాగ్యాలతో విరాసిల్లాలి, అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలనే ఉద్దేశంతో ఆ తల్లికి ఆ పేరు నేను నామకరణం చేయడం జరిగింది. ఆ అమ్మవారు లక్ష్మీ అమ్మవారే. ఇంకో అందులో విశేషం ఏంటంటే శ్రీచక్రం కూడా ఉంది. మీరు చూడండి, నాణ్యాలు అవన్నీ పడుతున్నాయి చూడండి, అది శ్రీచక్రం. ఇలా శ్రీచక్రం లక్ష్మీ అమ్మవారి ఫోటోలో ఉండదు, ఎక్కడా ఉండదు.
అవును.
ఇలా నేను ఒక టెంపుల్ని కూడా డిజైన్ చేశాను అప్పట్లో. అది ఎందుకో నేను తిరిగేవాడిని కాబట్టి నాకు అది ఇక భవిష్యత్తులో ఎవరైనా స్థిరలక్ష్మి టెంపుల్ కడతాను అంటే తప్పకుండా వారికి నేను సహాయం చేస్తాను, ఏమీ ఆశించకుండా.
ఏంటి అసలు తేడా ఏంటి? స్థిరలక్ష్మి అమ్మవారు అంటే ఎవరు?
స్థిరలక్ష్మి అమ్మవారు స్థిరలక్ష్మి అమ్మవారు లక్ష్మీ అమ్మవారే, కానీ మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది.
లక్ష్మీదేవి అసలే చంచలంగా ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు, వస్తూ ఉంటారు ఆవిడ.
ఎప్పుడు కళకళ ఇప్పుడు ఈవిడ లక్ష్మీ అమ్మవారు అంటే మన చెయ్యి ఖర్చు పెడుతూ ఉంటాం, సంపాదిస్తూ ఉంటాం.
ఈవిడైతే
కానీ వెనకేసుకునే డబ్బులు తక్కువ, ప్రాపర్టీస్ ఆ రూపాలలో ఉంటాయి జనరల్గా. అవి కూడా ఏదన్నా వ్యాపారాలు సరైన నిర్ణయాలు తీసుకోకపోతే పోతాయి.
<chuckles>
ఇది చేయడం వల్ల ఏకాగ్రత కుదురుతుంది, మనస్సు చక్కగా స్థిరంగా ఉంటుంది. ఆ అమ్మవారి కృప సర్వకాల సర్వావస్థలందు మీకు కలుగుతుంది. ఆ అమ్మ స్థిరంగా ఉంటూ మీకు స్థిరత్వాన్ని ప్రసాదిస్తుంది. ధనం, ఐశ్వర్యం అన్నీ కూడాను మీకు అన్నీ బాగుండాలి కదా, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలనేటువంటి ధ్యేయంతో ఈ యొక్క స్థిరలక్ష్మి అమ్మవారిని మేము ఆరాధించడం, ఇతరుల్ని కూడా ఆరాధింప చేయడానికి ఎంతో కొన్ని వేల మందికి ఇప్పటి వరకు నేను ఇవ్వడం జరిగింది. వాళ్ళు వాళ్ళు ఇంకా వేరే వాళ్ళకి ప్రింట్అవుట్స్ తీసుకొని ఇవన్నీ కూడా నేను అప్పట్లో ఉచితంగానే, మీరు చూడండి ఉచితం అని రాసిన దాంట్లో డబ్బులు తీసుకోం, అమ్మడానికి కాదు.
<chuckles> అవునండి,
ఎందుకంటే భగవంతుడి ఫోటోల్ని అమ్మకూడదు నా ఉద్దేశం, ఉచితంగా ఇవ్వాలి.
నిజమే,
సరే, ప్రింట్ పూజా గదిలో పెట్టుకొని లక్ష్మీ సహస్రనామాలు శతనామావళులు చదువుకుంటూ కుంకుమ కానీ తెల్లటి పువ్వులతో కానీ అమ్మవారిని కోరుకొని సంకల్పం చేసుకొని ఇంట్లో అందరి పేర్లు చెప్పి ఆరోగ్యం కూడా ఇస్తుంది తల్లి.
పూజా గదిలో పెట్టుకుని పూజ చేయాలా?
మనం స్థిరంగా ఉండాలంటే ఆరోగ్యం కూడా అవసరమే కదా, డబ్బుతో పాటు.
నిజమే. ఆ!
డబ్బుండి ఆరోగ్యం బాగాలేకపోతే ఎట్లా? అన్ని ఐశ్వర్య అష్టైశ్వర్యాలు ఇస్తుంది స్థిరలక్ష్మి అమ్మవారు.
హ్మ్.
అందుకని ఆ తల్లి కృప అపారంగా సర్వకాల సర్వావస్థలందు మన ఇంటికి, ఈ మన ప్రపంచానికి, అందరికీ దీంట్లో ఏ తేడాలు లేవు.
హ్మ్. హ్మ్.
అందరూ పూజ చేయొచ్చు. డబ్బు ఎవరికి చేయదమ్మా?
<chuckles> నిజమేనండి.
ఇప్పుడు డాలర్స్ అయినా డబ్బే, చైనీస్లు వాళ్ళు ఇయాన్స్ అన్నా డబ్బే, ఏదైనా డబ్బే.
హ్మ్. హ్మ్.
డబ్బు లేకుండా ఏమి జరగదు. ధనం మూలం జగత్. అందుకని ఆ తల్లి ఆ రూపం, అందుకని ఆ తల్లి మూలంగా ఆ వచ్చిన డబ్బు మనకి ఉండాలి స్థిరంగా అనే ఉద్దేశం నాది.
ధనం మూలం ఇదం జగత్. అవును. <chuckles> హ్మ్. హ్మ్. అబ్బా! మనకి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కావాలంటే మనం ఈ అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి మనం చేయాల్సింది ఏముంది?
చిన్న పని, పాలు కూడా పెట్టచ్చు,
ఇంత ఆ! కుంకుమ, తెల్ల పువ్వులతో ఆ! తెల్ల పువ్వులతో, ఇంత కుంకుమతో, తెల్లని పాలతో ఆవిడ్ని మనం ఆహ్, పూజించుకుంటే చాలనమాట. స్థిరలక్ష్మి మన ఇంట్లో స్థిరంగా ఉండిపోతుంది లక్ష్మీదేవి.
అమ్మవారు కృప చేస్తుంది, ఉంటుంది, ఉండాలి. మరి డబ్బు లేని ఇల్లు ఉంటే మన ఎంత ఘోరంగా ఉంటుంది.
ఉండాలి. ఎంత కష్టపడ్డా ఏం లాభం?
డబ్బు ఉండాలి, డబ్బు నిలకడగా ఉండాలి,
ఆ! డబ్బు రావాలి. ఆవిడ మన ఇంట్లో ఉండిపోవాలి.
అది బాగుంటుంది.
<laughs>
శుభం కలగాలి, అందరికీ కలుగుతుందనే విశ్వాసం నాకుంది.
ఆ! హ్మ్.
తప్పకుండా మనసా వాచ ప్రేయర్ చేసుకోండి. ఆ అమ్మవారి కృప అనంతంగా విశేషంగా పొందండి.
హ్మ్. హ్మ్. అంటే ప్రత్యేకంగా శుక్రవారాలనేం లేదు. రోజూ చేసుకోవచ్చు.
శుక్రవారాలు మామూలుగా అమ్మవారికి శుక్రవారాలు రోజు మనం పొద్దున పూట ద అమ్మవారికి పూజ చేసుకోవడం తప్పులేదు కదా.
హ్మ్. అవునండి. ఇంత దండం పెట్టుకున్నా చాలు.
ఇప్పుడు దేవుణ్ణి ఏ కాలంలో ఏ క్ష ఎప్పుడైనా తలుచుకోవచ్చు కదా.
హ్మ్.
మరి డబ్బిచ్చే దేవుణ్ణి మరి ఎప్పుడు తలుచుకుంటాం కదా.
నిజమే. <chuckles> అందులోనూ లక్ష్మీదేవిని రోజు మన ఇంటికి వస్తూ ఉంటారు.
అది. ఆ
మన పనులు మనవి ఏం జరగాలన్నా ఆవిడతోనేనండి.
ఆవిడ లేనిది, ఆవిడ సంకల్పం లేనిది మనకి రూపాయి రాదు.
హ్మ్. పైసామే పరమాత్మ.
అంతే అంతే.
Money makes many things.
ప్రపంచం అంతా కూడా డబ్బుతో ముడిపడి ఉంది.
<chuckles> డబ్బుతోనే నడుస్తుంది కదా!
కానీ అది మంచికి ఉపయోగించే డబ్బు ఇస్తుంది అమ్మ.
మంచికి ఉపయోగపడుతుంది ఈవిడిచ్చే.
ఆ చెడు చెయ్యాలనేటువంటిది ఆ డబ్బు ఇవ్వదు.
ఆ!
ఇది ఒక విశేషం ఉంది తల్లి.
ఆ!
మీకు మంచి జరగాలి, మంచిని పెంచాలి.
ఆ!
ఇతరులకు కూడా మంచి కోసమే. ఎవరైనా ఇల్లు కొంటున్నారు, వాడికి మీ ఫ్రెండ్కి డబ్బు సాయం చేయండి, తప్పులేదు.
హ్మ్. హ్మ్.
అంటే వాడి స్థిరమైపోయినట్టే కదా, ఇల్లు ఉంటట్టే, బాగుపడ్డట్టే, అంతే కదా.
అవును. వాళ్ళ జీవితం బాగుపడ్డట్టే కదా! ఒక గూడు దొరికినట్టే.
అలాంటివి చాలా చేస్తుంది తల్లి.
మన డబ్బుతో ఆవిడ మనలతో ఎన్నో గొప్ప కార్యాలని, పుణ్యకార్యాలని చేయిస్తుంది.
మంచి పనులు, మంచి పనులు కూడా చేయిస్తుంది.
ఇది ఇంకా అద్భుతంగా ఉంది. ఎందుకంటే డబ్బంటే స్వార్థమే. నాది, నేను, నా దగ్గరే ఉండిపోవాలి, నాకు మాత్రమే ఉపయోగపడాలి, ఇవే ఉన్నాయండి ఈ రోజుల్లో.
అవును అవును. కానీ ఈ తల్లి ఆ దివ్య మంగళ రూపం కూడా ఎంత ముద్దుగా ఉంటుంది చూడండి.
బాగుంది అసలు.
చాలా మొహం ఎంత బాగుంటుందో చూడండి. ఇస్తుందండి, పుంఖాలు పుంఖాలుగా ఇస్తుంది.
హ్మ్.
మనస్సు పెట్టి పూజ చేయాలి తప్పకుండా.
హ్మ్. నిజంగా ఇది ఆడవాళ్ళకి, మగవాళ్ళకి, మీరు అందరికీ మీరు ఇచ్చిన కానుక.
ఇప్పుడు ఈ దసరాల్లో కూడా ఈ దసరాల్లో కూడా ఈ అమ్మవారిని తొమ్మిది రోజులు పూజించవచ్చు ఆ అమ్మవారితో పాటు. ఆ అమ్మవారు కూడా ఈ రూపమే కదా.
హుహు. బతుకమ్మతో పాటు అంతే, అమ్మవారి రూపమే బతుకమ్మ కూడా. Thank you, ధన్యవాదాలు స్వామీజీ.
అమ్మ శుభం తల్లి.
నా కోసం మీరు అద్భుతమైన కానుక ఇచ్చారు. మా తీసుకొచ్చి అవునా, తీసుకొచ్చారా?
మీకోసమే ప్రత్యేకించి నేను. అవునమ్మా.
<laughs> మా స్టూడియోకి వచ్చి మంచి ఇంటర్వ్యూ ఇచ్చి మా అందరికీ ధర్మ సందేహాలని నివృత్తి చేయడమే కాకుండా నా కోసం ఇంత అద్భుత కానుక ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అమ్మ శుభం తల్లి.
Thank you.